ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ఇద్దరు భార్యాభర్తలు, సాయి దయతో కూడా మీరు నన్ను క్షమించండి. ఆ ఈశ్వరుడే మిమ్మల్ని క్షమించినప్పుడు నేను ఎవరిని మిమ్మల్ని క్షమించడానికి? సాయి నన్ను కూడా క్షమించండి. నేను కేవలం నా కొడుకును సంతోషంగా చూడాలని అనుకున్నాను. నాకు తెలుసమ్మా మీ అబ్బాయిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నారని. కానీ మీరు కొన్ని వాస్తవాలను కూడా స్వీకరించాల్సిందే. మీ అబ్బాయికి కొన్ని బాధ్యతలు తన భార్య పట్ల కూడా ఉన్నాయి. తల్లి స్థానం ఎవ్వరూ తీసుకోరు అమ్మ. కొడుకు జీవితంలో తల్లి స్థానం వేరు, భార్య స్థానం వేరు. తల్లి ఎప్పుడు ఇలా అనుకోకూడదు, కోడలు రావటం వల్ల ఆమె మీద తన కొడుకు ప్రేమ తగ్గిపోతుందని. పైగా తల్లి ఇలా సంతోషపడాలి, ఎందుకంటే కోడలు రూపంలో తనను ప్రేమించటానికి ఒక కూతురు కూడా దొరికిందని. నాకు అర్థమైంది సాయి. ఈ రోజు నుంచి మా సుశీలను ఒక కూతురిగా ప్రేమగా చూసుకుంటాను. ఏమి చెప్పాల్సిన అవసరం లేదు అమ్మ, నేను అంతా అర్థం చేసుకున్నాను. సాయి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను ఇప్పుడు పరిస్థితులకు భయపడి పారిపోను, ధైర్యంగా వాటిని ఎదిరిస్తాను. అందుకని మేమందరము కలిసి మా గ్రామంకి వెళ్ళిపోతాము. తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాము. తప్పకుండా వెళ్ళండి. ఓం సాయిరామ్.